ఉప్పలగుప్తం మండలం చిన్నగాడవెల్లి దివ్యాంగుడు వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు పింఛను ఒక్కటైనా కామెంట్ చేసిన దివ్యాంగుడు వీరా వీరబాబు వికలాంగులకు ఐదు వేల పింఛన్ ఇస్తారని పాదయాత్రలో ఇచ్చిన హామీ జగన్మోహన్ రెడ్డి తుంగలో తొక్కారని ఆవేదన వ్యక్తం చేసిన దివ్యాంగులు వంద శాతం అంగవైకల్యం కలిగిన మాకు అవయవాలన్నీ ఉన్న వారికి తేడా లేదా? మీరిచ్చే మూడు వేల రూపాయల పింఛన్ మా మందుల ఖర్చులకే సరిపోవడం లేదు. ఆర్టీసీలో ప్రయాణించే దివ్యాంగులకు ఎస్కార్ట్ లేకుండా తీసేశారని, అంగవైకల్యం గల మేము ఏ విధంగా బస్సు ఎక్కగలమని ఎద్దేవా చేశారు. వికలాంగులకు వెంటనే ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మాత్రం పని చేస్తాను బాబు ఇప్పుడు.
ఉం?
పొలం పరిగె.
వీళ్ళకి స్లాబ్ చూపించండి. Hundred percent eighty percent sixty percent ప్రతి ఒక్కరు ఎలా ఏలేరు వికలాంగులు తెచ్చుకున్నాడు.
ఏ- ఏమండి ఏమండి చిన్న పదవి ఒకటి మర్చిపోయాను.
ఆ ఇది లేరు మీరు అసలు ఎందుకు లేరు? ప్రతి ఒక్కరి డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చింది, ఏలేరు పోరాటి సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నాడు, డబ్బులు ఇచ్చేసుకుని.
అదే అదే అది చెప్పడం మర్చిపోయాను నేను. అది అది చెప్పడం మర్చిపోయాను నేను అసలు.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి న్యాయం చేయాలి కదా, ఫార్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళకి కదా.
సరిపోద్ది.
అందులో స్లాబ్ ఉందండి, హండ్రెడ్ ఎయిటీ సిక్స్టీ హండ్రెడ్ ఉన్నవాడు న్యాయం చేయాలి, సిక్స్టీ ఎయిటీ తీసేయాలి. ఇప్పుడు చెవిటోడు వికలాంగుడే, మూగోడు వికలాంగుడే.
అలా కాదండి, రోడ్డు పోనోడికి మూడు వేలు వస్తుంది.
వెంకటలక్ష్మి అండి, మును మునిపల్లండి, ప్రస్తుతం మండలం అండి. నాకు ఇచ్చిన డబ్బులండి
ఏ- ఏ-
ఇంగిరా డబ్బులండి సరిపోతున్నదండి నాకండి.
ఉం.
ఐదు వేలు ఇస్తానన్నారండి, ఇవ్వండి, నాకు సరిపోతున్నదండి. మా మాకు నా డబ్బు అప్పు చేసుకునండి, మందులు వేసుకుంటున్నానండి.
ఓకే. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉప్పలగుప్తం మండలం ఉప్పలగుప్తం మండలం చిన్నగాడవల్లి వాస్తవ్యులైన వీర సత్యనారాయణ గారి రెండో కుమారుని నేను. నాది hundred percent physical handicap certificate ఉంది. అయినప్పటికీ కూడా ఈ పాలకులు పాలన మాకు వ్యతిరేకంగానే చేస్తున్నారు. అన్ని వర్గాలకి పెంచినప్పుడు వికలాంగుల్ని అసలు మనుషుల్లాగే చూడటం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాకు అన్యాయమే జరిగింది. మేము తీవ్రంగా ఖండించడం దీన్ని. జగన్మోహన్ రెడ్డి సారు ప- పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు సీఎంగా ఉన్న వ్యక్తి ఒక్కడేనా అన్న డౌట్ మాకు అయితే ఉంది. ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు వికలాంగుల బండి ఎవరు కనపడ్డా వికలాంగుడు నెత్తి మీద చెయ్యేసి బొగ్గు మీద ముద్దెట్టి చేసాడు. అప్పుడున్న ప్రేమ ఇప్పుడు ఏమైంది? అధికారంలో లేనప్పుడేమో వికలాంగులు చేర తీసుకుని చేసాడు. అధికార వద్దులోకి వికలాంగుల్ని తుంగలో తొక్కేసాడు. ఇతను వికలాంగ విక- వికలాంగుల సంక్షేమ శాఖలో ఉన్నటువంటి ధనాన్ని కూడా ఇతను బటన్ నొక్కుతున్నాడు, కానీ వికలాంగులకు రూపాయి పెంచడానికి మాత్రం బటన్ నొక్కలేకపోతున్నాడు ఇతను. దీన్ని మాత్రమే తీవ్రంగా ఖండించను. ఇది ఒక పార్టీకి చెందింది కాదు, ఇది మా అంగవైకల్యం. మేము దివ్యాంగులు. కాళ్ళు చేతులు ఉన్నవాడు అంటే ఎక్కడికో చోటకి వెళ్ళి సంపాదించుకుంటాడు. ఆటో వాళ్ళు అడిగారా పదిహేను వేలు వేయమని, రజకులు అడిగారా పదిహేను వేలు వేయమని, మంగళ్ళు అడిగారా పదిహేను వేలు వేయమని. అడగ అడగని వాళ్ళు అందరికీ పెట్టి అడుగుతున్న వాళ్ళకి అసలు పట్టించుకోవట్లేదు ఏంటండి? ఇదేం ప్రభుత్వం అండి బాబు? నేను ఇప్పుడు నాకు నలభై మూడు సంవత్సరాలు, నేను నేను పుట్టి పెరిగాక ఇటువంటి దరిద్ర కొట్టు ప్రభుత్వాన్ని ఎక్కడ చూడలేదు.
నేను తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. ఇది నేనే కాదు, మా వికలాంగుల జాతి అంతా కూడా ఖండిస్తుంది. వికలాంగుల జాతికి పార్టీ లేదు, మతం లేదు, కులం లేదు, ఏమీ లేదు. వికలాంగుడు అనేవాడు సర్టిఫికెట్ ఉండి వికలాంగ అంగవైకల్యం ఉంటే వాడు వికలాంగుడే. దానికి ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు ప్రయాణం చేసే ఆర్టీసీ బస్సులో కూడా రిజర్వేషన్ తీసేయడండి. మాకు మా ఫిజికల్ హ్యాండిక్యాప్ట్కి, లెగలేని వాళ్ళకి, నల్లని వాళ్ళకి ఉన్నటువంటి ఎస్కాట్ని తీసేసి ఇతనికి బ్లైండ్కి ఇచ్చాడండి ఎస్కాట్. బ్లైండ్ కర్ర సాయంతో ఇలా కర్ర పెట్టుకున్నా సరే ఎక్కేస్తాడు. కానీ ఫిజికల్గా వీక్ అయిన మేము ఎలా బస్సు ఎక్కుతాం? చదువుకున్న వాళ్ళకి బ్యాక్లర్ పోస్టులు కూడా లేవు. అందుకు మనం డీసెంట్గా వాహనాలు పంచారు కదా వికలాంగులకి. వాళ్ళకు రాజకీయ పదవి పలుకుబడి ఉన్న వ్యక్తులే బలి తీసి దుబ్బారు. కానీ నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చదువుకుని డిగ్రీ చదువుకుని ఖాళీగా ఉన్నాడండి ఉప్పులకుత్తను కుర్రాడు. ఆ కుర్రాన్ని కూడా రమ్మన్నాను, ఎక్కడికో పనికి వెళ్ళిపోయాడు. దయచేసి ఇప్పటికైనా సరే తాడేపల్లి ప్యాలెస్లో గాఢ నిద్రలో ఉన్న మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మా పట్ల సానుభూతిగా స్పందిస్తారని కోరుకుంటున్నాం. అదే ఇదే కాదు స్పందించకపోతే మా ఉద్ మా ఉద్యమం ఇంకా ఉధృతంగా తీసుకెళ్తాం. అదే కాకుండా ఇప్పుడు మాకు ఇస్తున్నటువంటి ట్రైసైకిల్ ఇస్తున్నారు. ఈ ట్రైసైకిల్ ఎంతకాలం అని మేము ఒంటి చేతితో నడపగలుగుతాం? అది కాకుండా డిగ్రీతో సంబంధం లేకుండా వికలాంగుల సర్టిఫికెట్ని బేస్ చేసుకుని, ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికెట్ని బేస్ చేసుకుని ప్రతి వికలాంగుల సర్టిఫికెట్ ఉన్న వ్యక్తికి అర్హతను బట్టి మోటార్ సైకిల్ మంజూరు చేయటం కానీ, బ్యాటరీ బండి మంజూరు చేయటం కానీ, అదే కాకుండా మా జీవనోపాధి కోసం డిఆర్డితో సంబంధం లేకుండా, బ్యాంకులతో సంబంధం లేకుండా సీఎం రిలీజ్ ఫండ్ నుంచి మాకు వ్యక్తిగతంగా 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 కాదు, మా వ్యాపార రీత్యా మేము మా కుటుంబాన్ని పోషించుకోవడమో లేకపోతే మేము బతకడాకో మాకు ఈ పెన్షన్ మూడు వేల రూపాయలు సరిపోదు, కనీసం ఐదు వేల రూపాయలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్న చేసిన సందర్భంగా మాటిచ్చాడు ఆయన. ఆయన మాట ఇప్పటికైనా నాలుగున్నర సంవత్సరాలు దాటినా సరే గాఢ నిద్రలో ఉండిపోయారు. కానీ మేల్కొని వచ్చే ఫిబ్రవరి కల్లా మాకు ఐదు వేల రూపాయలు పెన్షన్ మంజూరు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.